హలో నాన్నా.
కంగ్రాచులేషన్స్ బేటా, నీకొక ప్రెస్టీజియస్ కాలేజీలో అడ్మిషన్ దొరికింది. నేను మీ అమ్మ నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాం.
Thanks నాన్నా.
అమ్మా, చూస్తూ ఉండు, ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఇకుంటాం. సరే, నీ ఆరోగ్యం జాగ్రత్త. బాయ్.
ఇన్స్టంట్ క్యాష్ ద్వారా మీ అబ్బాయి కలలు సాకారం అవుతాయా? మేం మీ పాత బంగారానికి కొత్త విలువనిస్తాం. ఇక్కడ మా ఎక్స్పర్ట్స్ అడ్వాన్స్డ్ వెయిట్ మరియు ప్యూరిటీ చెక్ చేస్తారు మీ కళ్ళ ముందే. ఎందుకంటే మన వాళ్ళ ముందు దాచేదేముంది? ఆగ్మాంట్కి రండి, పాత బంగారాన్ని మంచి ధరకమ్మండి, బ్యాంకు ద్వారా ఇన్స్టెంట్ పేమెంట్ పొందండి.
బేటా, నువ్వు ఫీజు గురించి ఏం వర్రీ కాకు, అది మేం చూసుకుంటాం. నువ్వు మాత్రం శ్రద్ధగా నీ చదువు మీద దృష్టి పెట్టు.
ఎందుకంటే బంగారమైనా కలలైనా ఆగ్మాంట్కి రెండిటి సరైన విలువ తెలుసు.